Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే సండే రోజు వ్లాగ్ అనమాట. సో సండే మార్నింగ్ నుంచి అలాగే నైట్ వరకు మేము ఏం చేసాము, ఏం రెసిపీస్ చేశాను ఇంట్లో, అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. సో ఇంక ఇక్కడైతే మా వారు మార్కెట్ నుంచి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, అలాగే చికెను ఇవన్నీ తీసుకొచ్చారు. సో ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా. ఇప్పుడైతే టమాటాలు ఉల్లిపాయల రేట్లు కొంచెం అయితే తగ్గాయండి. వందకి నాలుగు కేజీలట. మొన్నటి వరకు నలభై ఐదు రూపాయలు ఉన్నాయి కేజీ ఉల్లిపాయలు. సో ఇప్పుడు కొంచెం తగ్గింది అనుకుంటా. సో ఇంకా అవి తీసుకొచ్చారు. ఇంక అక్కడి నుంచి చికెను, ఎగ్స్ కూడా తీసుకొచ్చారు. అయితే ఇంక ఇవాళ అయితే నేను చికెన్ కర్రీ చేసేస్తున్నాను. ఆ చికెన్ కర్రీ చేసేసి కొత్తిమీర పుదీనా ఉంది కదా, సో కొత్తిమీర పుదీనా తోటి రైస్ చేస్తున్నాను అనమాట. అంటే ఎక్కువగా ఉన్నప్పుడు నేను అవి పేస్ట్ చేసి పెట్టుకుంటాను, మీకు తెలుసు కదా. సో ఇవాళ ఏంటంటే కొత్తిమీర పుదీనా కూడా ఉంది, సో దాన్ని ఎలాగో పేస్ట్ చేస్తాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఉంది కాబట్టి నేను ఇంక అవన్నీ కూడా పేస్ట్ చేసి పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే బిర్యానీల్లో లేకపోతే ఎక్కువగా ఈ కొత్తిమీర రైస్, పుదీనా రైస్ చేసేటప్పుడు ఆ పేస్ట్ వేస్తే పిల్లలు తినేస్తారనమాట. లేకపోతే అవన్నీ ఏరుతున్నారు. అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా పేస్ట్ చేసి పెట్టుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే చికెన్ అంతా కూడా నీట్గా కడిగేసి సాల్ట్ వేసి పెట్టేశాను అనమాట. అంటే ఈ లోపల నేను మిగతా పనులు చేసుకునే లోపల చికెన్ కొంచెం సాఫ్ట్ అవుతుంది కదా, అందుకని నీట్గా కడిగేసి సాల్ట్ వేసి పెట్టేశాను. అయితే టమాటాలని అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే అవి ఒక నాలుగైదు రోజులకి వాడిపోయి ముడుచుకుపోతున్నాయండి టమాటాలు, ఫ్రెష్గా ఉండట్లేదు అనమాట. అందుకని అదే ఇలా కవర్లో కనుక పెట్టి స్టోర్ చేసుకుంటే టమాటాలు మనకి వన్ మంత్ అయినా సరే టమాటా పండు ఎర్రగా అవుతుంది తప్ప నుంచి వాడిపోదన్నమాట. అందుకనేసి అంటే అన్ని ఎక్కువ టమాటాలు అయితే ఏం తేలేదులేండి, ఒక వన్ అండ్ హాఫ్ కేజీ అలా తెచ్చినట్టున్నారు అంతే. అయితే అవి ప్రస్తుతానికైతే అలా కవర్లో వేసి పెట్టానన్నమాట, ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పేసి. మామూలుగా ఇంకా రైతు బజార్కి వెళ్ళలేదు, మామూలు మార్కెట్లో చికెన్తో పాటు పక్కన షాప్లో తీసుకొచ్చారనమాట. అదే మార్కెట్కి వెళ్తే ఎక్కువ ఎక్కువ తెచ్చుకుంటాను. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఇదిగోండి కొత్తిమీర పుదీనా పేస్టు, అలాగే పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఇది అనుకోండి ఎక్కువ లంచ్ బాక్స్లో కూడా నేను మామూలుగా అల్లం పచ్చిమిర్చి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు రెండు చేసి పెట్టుకుంటాను. ఇంక ఇప్పుడు ఏంటంటే ఓన్లీ పచ్చిమిర్చి పేస్ట్ కూడా చేసి పెట్టుకున్నాను, అలాగే కొత్తిమీర పుదీనా పేస్ట్. ఎందుకంటే కూరల్లో వేసేటప్పుడు లేకపోతే ఫ్రైడ్ రైస్లు అవి చేసేటప్పుడు నేను పచ్చిమిర్చి వేస్తాను కదా, ఇక్కడ నుంచి పచ్చిమిర్చికి బదులుగా పచ్చిమిర్చి పేస్టే వేద్దామని ఫిక్స్ అయ్యాను. పిల్లలు తినకుండానే అవన్నీ ఏరుతున్నారు, వాటితో పాటు అన్నం కూడా పక్కన పెట్టేస్తున్నారు, అందుకని చెప్పి. అయితే ఇంక ఇక్కడ చికెన్ ఏంటంటే అది కేజీ చికెన్ అనమాట. సో అంత చికెన్ ఇప్పుడు ఒకటేసారి ఎందుకులే అని చెప్పేసి కొంచెం తీసి పెట్టాను. ఎందుకంటే మామయ్య లేరు, మామయ్య శ్రావణి దగ్గరికి వెళ్ళారనమాట. అందుకని కొంచెం చికెన్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇక్కడేమో కర్రీ కుక్కర్లో వండేస్తున్నాను. ఈ చికెను కొంచెం గట్టిగా ఉంటుందండి, సొంటెం అంటారు కదా, ఆ ఆకోడు అనమాట. సో కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి నార్మల్ కడాయిలో వండలేము, కుక్కర్లోనే వండాలి కదా, అందుకని కుక్కర్లో వండుతున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను, ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకున్నాను. సో ఆనియన్స్ ఎలాగో కుక్కర్లో వండేటప్పుడు మ్యాష్ అయిపోతాయి కాబట్టి కొంచెం లావుగా ఉన్నా పర్లేదన్నమాట, అందుకే ఆనియన్స్ అలా వేసేసాను, కొంచెం లావుగా ఉండేటివి. ఇంక ఇక్కడేమో కొత్తిమీర పుదీనా రైస్ కోసము కడాయిలో వండుతున్నాను, కొంచెమే వండుతున్నాను కాబట్టి ఈ కడాయిలో వండేస్తున్నాను అనమాట. అయితే ఆయిల్ వేసుకొని లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ, షాజీరా అవన్నీ వేసుకున్నాను అనమాట. అదే హోల్ గరం మసాలా మనం బిర్యానీలో వేసుకుంటాం కదా అవే. ఆ తర్వాత ఆనియన్స్ అయితే మాత్రం ఇది కొంచెం బిర్యానీ ఐటెం కదా, సో ఆనియన్స్ మనకి బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను, కొంచెం సన్నగా స్లైసెస్ లాగా బాగా కట్ చేసుకున్నాను అనమాట పొడవుగా. ఇప్పుడు మనం లావుగా వేసామంటే ఉల్లిపాయ వేగడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం సన్నగా వేసుకోవాలి బిర్యానీ ఐటమ్స్కి. అవి సిమ్లో పెట్టాను, ఆనియన్స్ అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంక ఈ లోపల కర్రీ కోసం ఫ్రై చేసుకుంటున్న ఆనియన్స్ అయితే కొంచెం మగ్గాయి, మగ్గితే చాలు, ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత అందులో ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కడిగేసి సాల్ట్ వేసి పెట్టుకున్నాను కదా, సో చికెన్ అంతా కూడా వేసేస్తున్నాను అనమాట. టమాటా వేయట్లేదు, సో టమాటా కావాలన్నా వేసుకోవచ్చు, కానీ నేను ఆనియన్ గ్రేవీయే సరిపోతుంది. సో చికెన్ వేసిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూను కారము, ఒక స్పూను ధనియాల పొడి, అలాగే గరం మసాలా కూడా కొంచెం వేసుకుంటున్నాను.
ఇంకా
ఇది ఇంట్లో చేసింది కాదండి, బయట నుంచి తెచ్చిందే. మామూలుగా అయితే ఇంట్లోనే చేస్తాను నేను గరం మసాలా, సాంబార్ పొడి, రసం పొడి ఇవన్నీ చేసి పెట్టుకుంటాను, అయిపోయాయి చేసుకోవాలి. అయితే ఇంకా బయట నుంచి తెచ్చింది బయట నుంచి తెచ్చింది నేను ఆచి ఎక్కువ వాడతాను, ఆచి బాగుంటుంది. కారము ధనియాల పొడి మాత్రం ఆశీర్వాదే వాడతాను. నేను ఇంట్లో అయితే ఏం పట్టివ్వనండి. చాలామంది అడిగారు, అక్క మీరు కారం ఏది వాడతారు, ఇంట్లో పట్టిస్తారా అని. ఇంట్లో అయితే ఏం పట్టించనండి, మాది చిన్న ఫ్యామిలీకే కదా, అందుకే కారం అయితే ఇంట్లో ఏం పట్టిను. బాగా ఎక్కువ మంది ఉంటే అప్పుడు ఎండబెట్టి ఎండుమిరపకాయలని బాగా ఆడిస్తారు. కాకపోతే ఇంక నేను ఎప్పుడు ఆశీర్వాదే వాడేస్తాను. పసుపు, కారము, ఇంకా ధనియాల పొడి అన్నీ ఆశీర్వాదే అనమాట. సో చికెన్లో అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఒక గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టేశాను. అదొక త్రీ ఫోర్ విజిల్స్ వస్తే ఆ కూర రెడీ అయిపోద్ది. ఇంక ఇక్కడ ఈ లోపల ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. దాంట్లో ఒక స్పూను పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి ఒక త్రీ స్పూన్స్ వరకు కొత్తిమీర పుదీనా పేస్ట్ అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇది బగారా రైస్. యాక్చువల్గా మనం కొత్తిమీర పుదీనా అలాగే వేసామనుకోండి, అప్పుడు పిల్లలు అదన్నీ తీస్తారనమాట. మా పిల్లలు మరీ చికాకు పెడతారండి, అందుకే ఇలా వేసేసామనుకోండి అన్నీ పొట్టలకి వెళ్ళిపోతాయి కదా. అందుకని కొత్తిమీర పుదీనా పేస్ట్ ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను అంతే. అదంతా కూడా కొంచెం బాగా మగ్గనిచ్చేసాను. ఆ తర్వాత ఇంక ఇక్కడ ఏంటంటే మిక్సీ జార్లో ఎలాగో ఆ కొత్తిమీర పుదీనానే కదా మిక్సీ చేసాము, అందుకే వాటర్ అందులో వేసాను. ఇక్కడ నేను one and half glass rice తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాస్ వాటరు మిక్సీ జార్లో వేసేసి ఆ వాటర్ అంతా కూడా కడాయిలో వేసేసాను. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత రైస్ అంతా అంటే నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఎసురు రైస్ వేసేస్తున్నాను. ఎప్పుడైనా సరే ఇలాంటి రైస్ ఐటమ్స్కి రైస్ నానబెట్టుకొని ఉడికించుకుంటే బాగుంటుంది. అందుకే నేను ఒక వన్ అవర్ ముందు మామూలు రైసే అనమాట, ఇది బాస్మతి కాదు, మామూలు మనం ఇంట్లో వండుకునే రైసే. సో ఆ రైస్ని అయితే నానబెట్టేసి ఎసట్లో వేసేసాను, అయిపోయింది. సో ఫాస్ట్గా అయిపోతాయి అనమాట ఇలాంటివి అయితే. వెజ్ కంటే నాన్ వెజ్ వండడం చాలా ఈజీ అండి. కాకపోతే కొంతమంది అమ్మో నాన్ వెజా అని భయపడతారు, కానీ నిజానికి చెప్పాలంటే వెజ్ కంటే నాన్ వెజ్ చాలా ఈజీ అనమాట. దేనికైనా ఒకటే ప్రాసెస్, చికెన్ అయినా మటన్ అయినా దేనికైనా. కాకపోతే గట్టిగా ఉన్నవి కుక్కర్లో వండాలి, నార్మల్గా ఉడికిపోయేవి కడాయిలో వండాలి, అంతే అయిపోద్ది కూర అనేది. సేమ్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఉంటే కూర అయిపోద్దండి. సో ఇదిగోండి ఫోర్ విజిల్స్ తర్వాత కూర అయితే ఇలా అయిపోయింది. సో ఫైనల్గా కరివేపాకు అయితే వేసుకున్నాను. ఈ మాత్రం గ్రేవీ ఉంటే బాగుంటుంది కదా అని, ఎందుకంటే కొత్తిమీర రైస్ తోటి తినేటప్పుడు కొంచెం గ్రేవీ ఉంటే కలుపుకోవడానికి బాగుంటుంది కదా. సో అది కాకుండా ఇది ఒక పూటకే, మళ్ళీ నైట్కి అన్నము రసము ఉంటుంది. సో అన్నం రసంతో కూడా కొంచెం గ్రేవీ ఉంటే కలుపుకొని తినడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఇంక ఇలా ఉంచేసాను అనమాట, కొంచెం గ్రేవీ గ్రేవీగా. ఇదిగోండి ఇంకా కొబ్బరి మసాలా ఇంకా అలాంటివి అయితే ఏమీ వేయలేదు, టమాటా కూడా వేయలేదు. సో ఇలా సింపుల్గా అయిపోయింది అనమాట మా మధ్యాహ్నం, సండే మా మధ్యాహ్నం ఇలా అయ్యింది. సో కొత్తిమీర పుదీనా రైస్ కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా జీడిపప్పు వేద్దాం అనుకున్నాను, మర్చిపోయానండి. ఈ వీడియో తీయడంలో ఒక్కొక్కసారి కంగారుగా వెయ్య అంటే వేయాల్సినవి మర్చిపోతూ ఉంటాను. సో జీడిపప్పు వేసి ఉంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది. ఇంకొకసారి ఎప్పుడైనా వేద్దాంలే అని ఇంకా కామ్గా అయిపోయాను. సో కూర రెడీ అయిపోయింది, అలాగే రైస్ రెడీ అయిపోయింది కాబట్టి రెడీ అయిపోయిన వెంటనే వేడిగా పెట్టేస్తాను, వేడిగా తినేయండి అని. వాళ్ళు ఇప్పుడు వద్దు తర్వాత తింటామంటే కూడా ఒప్పుకోను, తినేయండి ఫాస్ట్గా అని అంటాను. ఎందుకంటే వేడిగా తింటే బాగుంటుంది అనమాట ఏదైనా సరే. దాని టేస్ట్ తెలియాలి అంటే కొంచెం వేడివేడిగా ఫ్రెష్గా తినేస్తే బాగుంటుంది కదా. సో ఇంక ఇక్కడైతే కూర రెడీ అయిపోయింది, ఇంక ఇక్కడైతే వడ్డించేస్తూ ఉన్నాను. అయితే తమ్నేల్ కోసం ఒక పిక్ తీసుకుందాం అని చెప్పి మంచిగా ఏమంటారు అంటే మనకి తమ్నేల్లో కనిపించాలి కదా రెసిపీ, మంచిగా ఫోటో తీద్దాం అనుకుంటే అస్సలు మాకు కిచెన్లో లైట్ సరిగా ఉండట్లేదండి. దానివల్ల నేను ఫోన్ ప్రాబ్లం అనుకుంటున్నాను కానీ కానీ కాదు, ఆ లైట్ ప్రాబ్లం అని మా ఆయన అన్నారనమాట. సో లైట్ మార్చాలండి. మార్నింగ్ టైం కొంచెం పర్లేదు కానీ ఈవినింగ్ టైంలో వీడియోస్ తీసేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది, లైట్ సరిగా రాకుండా బ్లర్ అయిపోతూ ఉందన్నమాట. సో అప్పుడు వీడియో తీస్తున్నా సరే నాకు సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు. సో ఇంక ఇదిగోండి ఇంక ఇలా పెట్టేశాను అనమాట. ఒక చిన్న పిక్ తీసుకొని ఇంక ఈ ప్లేట్ అయితే మా వారికి ఇచ్చేసాను. ఇంకా మధ్యాహ్నం అలా తినేసాము. పిల్లలు నాన్ వెజ్ తినరు కాబట్టి వాళ్ళకి కొంచెం గ్రేవీ వేసి రైస్ వేసి పెట్టేశాను. ఎగ్ కూడా తినట్లేదండి వాళ్ళు, ఇంకేం చేయాలి, మీరు అడగచ్చు అక్క ఎగ్ అయినా పెట్టచ్చు కదా అని అడిగాను. అమ్మ మాకొద్దు, మాకు ప్లెయిన్ రైస్ కావాలి అన్నారు వాళ్ళు, అందుకనే ఇంకా పెట్టలేదు. అయితే ఇంకా మార్నింగ్ బట్టలు ఉతికాను. ఆ తర్వాత పండగకి ఉతికిన బట్టలన్నీ మడత పెట్టకుండా మేడ మీద చీరలు అలాగే ఉంచేసాను అనమాట.
ఇంక ఇప్పుడు ఎలాగో మా వారు దొరికారు ఖాళీగా అని చెప్పి ఇంక తెచ్చి ఆ బట్టలన్నీ ముందేసాను, మడత పెడతా ఉన్నారు. అయితే ఒక సినిమా పెట్టారండి. ఇది యాక్చువల్గా సలార్ సినిమా వచ్చేసింది నెట్ఫ్లిక్స్లో. ఫస్ట్ సలార్ సినిమా పెడితే అదంతా ఫుల్ వైలెన్స్ అనమాట. నాకెందుకో అంత వైలెన్స్ ఉన్న మూవీస్ పెద్దగా నచ్చవు. అందుకే ఇది వచ్చేసి నైంటీస్ అని చెప్పి ఇప్పుడు శివాజీ గారిది వచ్చింది కదా. సో బాగుందండి, చాలా బాగుంది. నైంటీస్లో అంటే నైంటీస్లో పుట్టిన మన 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 అని ఎందుకంటే నేను నైంటీస్లో పుట్టాను కాబట్టి. సో అప్పుడు పుట్టినప్పుడు మన స్కూల్ డేసు ఎలా ఉండేవి, మిడిల్ క్లాస్ లైఫ్ అంతా బాగా చూపించారు, బాగుందన్నమాట. పిల్లల్ని ఎలా చదివించేవాళ్ళు అప్పట్లో పేరెంట్స్. ఇప్పుడు అంటే ఇప్పుడంతా కొంచెం ఫాస్ట్ అయిపోయిందిలేండి జనరేషన్ అంతా కూడా. సో అదే అప్పట్లో ఏమైనా అప్పటి రోజులు మనకి గడిచిపోయిన రోజులు ఎప్పుడు అందంగానే అనిపిస్తాయి. సో నాకేంటంటే నాకు కూడా చూస్తున్నంతసేపు మా స్కూల్ డేస్ గుర్తొచ్చాయి. ఇంకా మా వారు కూడా బాగా కనెక్ట్ అయ్యారనమాట. ఎందుకంటే తను కూడా టీచరే కదా. సో ఆ మూవీలో వాళ్ళ ఫాదర్ టీచర్ అనమాట. సో ఒక టీచర్ ఎలా హ్యాపీగా ఫీల్ అవుతారు అంటే వాళ్ళ బాబుకి బాగా చదువుతాడు యాక్చువల్గా, వాళ్ళ బాబు బాగా చదువుతాడు అనమాట. అయితే లాస్ట్లో టెన్త్ మంచి స్టేట్ ర్యాంక్ వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తే తనకి ఎక్కువ మార్క్స్ రావు, ఫోర్ ఎయిటీ అలా వస్తాయన్నమాట. అయితే వాళ్ళు తను పాఠాలు చెప్పిన స్టూడెంట్కి మాత్రం స్టేట్ ఫస్ట్ వస్తారు. సో తన కొడుక్కి మార్క్స్ రాకపోయినా సరే తను పాఠాలు చెప్పిన పాపకి మంచి మార్క్స్ వచ్చాయి. అది కూడా తిను వల్లే వస్తాయన్నమాట, శివాజీ వల్లే. తను చదువు మానేస్తానని చెప్పిన ఆ పాపని తీసుకుని వచ్చి నువ్వు బాగా చదువుతావమ్మా చదువు అని చెప్పి తన్ని ఎక్కువగా ఎంకరేజ్ చేసి చదివిస్తాడు. సో తనకి స్టేట్ ర్యాంక్ వచ్చినప్పుడు మా సార్ వల్లే అని చెప్పి తిన్ని చూపిస్తుంది. సో ఆ మూమెంట్ చాలా బాగుంది, మా వారు బాగా కనెక్ట్ అయినట్టున్నారు దానికి. ఇంకా అలా చూస్తూ ఉన్నాం. ఇంక మా పిల్లలు ఏంటంటే అంటే వాళ్ళు హోంవర్క్స్ రాసుకుంటున్నారు, అయిపోవచ్చింది, అందుకే ఆ సినిమా పెట్టారనమాట. అంటే సినిమా కాదు, వెబ్ సిరీస్ అది. సో అలా బాగుంది నైంటీస్, బాగా నచ్చింది నాకు కూడా. సో బాగా కనెక్ట్ అయ్యామన్నమాట. ఎంతైనా మిడిల్ క్లాస్ వాళ్ళని జరిగిపోయిన మన లైఫ్ స్టైల్ని మళ్ళీ అలా సినిమా రూపంలో చూపిస్తే బాగా అనిపిస్తుంది కదా. సో అయితే ఇంకా పిల్లల కోసం పాలు స్టవ్ మీద పెట్టానండి, పెట్టి మర్చిపోయాను. ఇక్కడ చూడండి ఏమైందో, పాలన్నీ బాగా అర లీటర్ ప్యాకెట్ అనమాట ఇది. సో ఈ పాలన్నీ కూడా బాగా ఇంకిపోయి పావు లీటర్ అయిపోయాయి అనమాట. సో ఇంక ఇప్పుడు ఇంక సరే ఏదైనా స్వీట్ చేద్దాంలే, ఎలాగో బాగా ఇంకిపోయాయి కదా అని చెప్పేసి ఇంకొంచెం సేపు స్టవ్ మీద పెట్టాను. అంటే కోవాలాగా అవుతుంది అనుకున్నాను యాక్చువల్గా, కానీ కోవాలాగా అవ్వలేదు అది, పాలు పాలుగానే ఉండిపోయింది. కోవాలాగా కనుక అయ్యి ఉంటే దమ్ సేమియా అని చెప్పేసి దమ్కా సేమియా నెల్లూరులో చేస్తారండి, కోవా వేసి చేస్తారనమాట. భలే ఉంటుంది. రంజాన్ టైంలో మాత్రమే చేస్తారు. అది చేద్దాం అనుకున్నాను, కాకపోతే అది పాలు క్రీమ్ లాగా అయింది కానీ కోవాలాగా అవ్వలేదు. యాక్చువల్గా ఇరక్కొట్టు ఉండాల్సింది పాలని, ఇంకా అది ఇంకిపోయాయి కదా, మనం ఇరక్కొట్టడానికి కూడా అవ్వదు. సరేలే అని చెప్పేసి ఇంకా ఇక్కడ సేమియా లాగా చేస్తున్నాను. అంటే సేమియా ఖీర ఏమంటారు, కేసరి అంటారు కదా, సేమియా కేసరి. సో అది చేద్దాం అనుకున్నాను, కానీ టేస్ట్ బాగా వచ్చింది. కానీ అయితే వేడిగా తినేయాలి. సో ఇప్పుడు ఏంటంటే ఆ పాలను పక్కన పెట్టేశాను. ఆ కడాయిలో ఒక స్పూన్ వెన్న వేసుకున్నాను. మీరు అది అన్సాల్టెడ్ బటర్ అనమాట, సో నెయ్యిలాగే ఉంటుంది. సో ఒక స్పూన్ వేసుకొని కొన్ని జీడిపప్పులు వేసుకొని ఒక one fifty grams two hundred grams అలా ఉంటుంది అనుకుంటా సేమియా. అంటే నాకు అంచనాగా తెలుస్తుంది. సో వన్ ఫిఫ్టీకి టూ హండ్రెడ్కి మధ్యలో ఉంటుంది. పావు కేజీ అయితే ఉండదులేండి, పావు కేజీ కన్నా తక్కువే. సో నేను ఏదైనా మీకు చెప్పేటప్పుడు అంచనాగా చేసేస్తానండి, కానీ మీకు చెప్పేటప్పుడు మాత్రం కొలతలతో చెప్తాను, కానీ నేను చేయడం మాత్రం అంచనాగా చేసేస్తాను అనమాట. సో సేమియాని జీడిపప్పుని బటర్లో బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంక ఇదేంటి అనుకుంటున్నారు కదా, ఏం లేదండి, ఇది వచ్చేసి మొన్న గులాబ్ జామ్ చేశాను. మా వాళ్ళందరూ ఉన్నప్పుడు గులాబ్ జామ్ చేశాను. అయితే షుగర్ సిరప్ మిగిలిపోయిందనమాట, పడేయడానికి చేయి రాలేదు, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇప్పుడు అది ఉంది కదా, దీంట్లో వేసేద్దాంలే, ఎలాగో పాలు ఇంకిపోయాయి. ఆ తర్వాత ఇంకెలాగో గులాబ్ జాము సిరప్ ఉంది కదా, షుగర్ సిరప్ అని చెప్పేసి ఇంక ఇది చేస్తున్నాను అనమాట. అంతే కదండి, పడేయలేం కదా ఎంతైనా. సో ఇది పావు కేజీ ఉంటుంది అనమాట ఈ షుగర్ సిరప్. సో మీకు కొలతలతో చెప్పాలి అంటే మీరు ఎంతైతే సేమియా తీసుకుంటారో అంత పంచదార తీసుకోండి. పంచదారని ఒక కప్పు వాటర్లో, ఇప్పుడు నేను ఒక కప్పు సేమియా ఫ్రై చేసుకున్నాను కదా, సో ఒక కప్పు వాటర్లో ఒక కప్పు పంచదార వేసేసి నీళ్ళు బాగా మరిగించుకోండి. పాకంలాగా అయిన తర్వాత ఆ సేమియాలో వేసేసేయండి. అక్క పంచదార పాకం వేస్తే సేమియా ఉడుకుతుందా అని మీకు డౌట్ రావచ్చు. ఉడికిపోతుందండి, సేమియానే కదా, ఉడికిపోతుంది, ప్రాబ్లం లేదు. సో ఇదిగోండి, ఇది యాక్చువల్గా సేమియా కేసరి అనమాట. బాగుంటుంది. ఎప్పుడైనా ఏదైనా స్వీట్ తినాలి అనుకు అనిపించినప్పుడు ఫాస్ట్గా ఇది చేసుకుని తినేయచ్చు. సో ఇప్పుడు ఇందులో కోవా వేస్తారనమాట. నెల్లూరు సైడు, అంటే నెల్లూరు సైడ్ అనే కాదు ఎక్కడైనా చేస్తారేమో, దమ్కా సేమియా రంజాన్ టైంలో చేస్తారు. దాంట్లో పాలకోవా ఇంట్లోనే ప్రిపేర్ చేసి వేస్తారు వాళ్ళు. అయితే నేను ఇది ఎలాగో పాలకోవాలాగా అయింది అనుకున్నాను కానీ కానీ కాలేదండి, ఇది పాలు పాలుగానే ఉండిపోయింది. సో పాలకోవాలాగా కనుక అయ్యుంటే ఇంకా మనకి నిలువ ఉంటుంది అనమాట అది. సో ఇదేంటంటే కమ్మగా ఉంటుంది కానీ అప్పటికప్పటికి తినేయాలి, నిలువ ఉండదు అనుకుంటా ఇదైతే. సో తినేసాంలేండి, ఎలాగో నాన్ వెజ్ కదా, సో స్పైసీగా తిన్న తర్వాత ఇంక ఈవినింగ్ ఇదైతే తినేసాం, వేడివేడిగానే ఇలాగే తినేసాం అనమాట. సో ఫైనల్గా కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకొని సేమియా కేసరిని అయితే చేసేసుకున్నాం. ఇంకా అలా మూవీ చూస్తూ పిల్లలకైతే పెట్టించాను. ఇంక నేను మా వారు కూడా కూర్చొని తింటున్నాంలేండి. బాగుందండి సినిమా. ఇంకా ఏంటంటే పాపం మనం చేసే కష్టాలు, ఇంట్లో ఉప్మా చేస్తే తినరు కదా ఇంట్లో వాళ్ళు, వెళ్ళిపోతూ ఉంటారు. సో ఆవిడ కూడా నెల ఆఖరి వచ్చేసరికి ఇంట్లో ఖర్చులు కొంచెం ఎక్కువైపోతే డబ్బులు బడ్జెట్ ఉండదు కదా. సో అప్పుడు ఏంటంటే ఆవిడ ఖర్చు తగ్గిద్దామని సే ఉప్మా చేస్తుంది. సేమియా ఉప్మా కాదు, మామూలు ఉప్మా. ఏంటమ్మా రోజు ఉప్మా చేస్తున్నావు అని చెప్పేసి ఇంక అలా తినకుండా వెళ్ళిపోతారనమాట. సో అప్పుడు ఆవిడ క్లాస్ పీకుతుంది. అదంతా బాగుంది. సేమ్ మన మన ఇంట్లో ఏది జరుగుతుందో, మెయిన్గా మన మిడిల్ క్లాస్ లైఫ్లో ఎలా అయితే ఉంటుందో అవన్నీ కూడా మూవీ రూపంలో చూస్తూ ఉంటే నేను కూడా బాగా కనెక్ట్ అయ్యాననే చెప్పాలి. సో ఇంక అలాగా. సో ఇంక ఇక్కడ ఏంటంటే మా వాళ్ళకి రేపు అయోధ్య రాముడిది ఏమంటారు ప్రాణప్రతిష్ఠ అది ఉంది కదా, సో పూజ చేసుకుందాం అని చెప్పేసి పిల్లలకి శ్రీరామ రామ రామ రామేతి రమే రామే మనోరమే అది ఉంటుంది కదా, సో సహస్రనామాల్లో ఇది ఒకటి ఉంటుంది కదా, అది నేర్చుకోండ్రా మీకు పిజ్జా ఆర్డర్ చేస్తాను అని చెప్పాను అనమాట. దానికోసం వాళ్ళు నేర్చుకొని, మా చిన్నోడు నేర్చుకొని చెప్పేశాడు. కానీ మా పెద్దోడు మాత్రం నువ్వు ఎప్పుడు పిజ్జా ఆర్డర్ పెడతావో అప్పుడే చెప్తా అని చెప్పేసి ఇంక పక్క నుంచి అలా అంటూ ఉంటున్నాడు వాడైతే.
అనుకుంటున్నాను మమ్మీ, నేర్చుకుంటున్నాను నేర్చుకుంటున్నాను.
నీకు సాంస్క్రిట్ వచ్చు సరేరా, నువ్వు అది చదవకుండా ఎలా రాసేస్తావు?
చదువుకుంటున్నాను మైండ్
వెళ్ళు చాలు కానీ డ్యాన్స్ వేసింది.
వాయించి పర్లేదు, నాకు మాత్రం పిజ్జా ఉంది ఇద్దరికి. ఉంది అంతే, ఉంది అంతే.
వాడైనా కొంచెం బాగా చెప్తున్నాడు, నువ్వైతే అసలు అది కూడా చెప్పట్లేదు.
నేను నేను సరిగ్గా చెప్తానండి.
సో చూసారు కదా, మా చిన్నోడైతే వెంటనే ఆ పిజ్జాకి అట్రాక్ట్ అయ్యి నేర్చుకున్నాడు. మా పెద్దోడు ఏంటంటే ఎలా అయినా సరే మా అమ్మ పిజ్జా పెడతానంటే పెడుతుంది, వాడికి పెట్టినా నాకు పెట్టినా ఒకటే కదా అని. నేర్చుకోరా అంటే నాకు వచ్చమ్మా చూడకుండా రాస్తాను అంటున్నాడు. చూడకుండా రాయడం కాదురా, దేవుడి దగ్గర పాడాలి అంటే నేర్చుకోవాలి కదా అని చెప్తున్నాను. ఇంకా అలా అవుతూ ఉన్నాయి. ఇంకా షింక్లో సామాన్లు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా తీసేసి టబ్లో అయితే పెడతా ఉన్నాను అనమాట. ఇంకా అలాగే నైట్ మళ్ళీ భోజనానికి రైస్ అయితే వండేస్తున్నాను. ఇంకేంటంటే రసం పెట్టమని మధ్యాహ్నమే రసం అడిగారు, కాకపోతే బగారా రైస్ అదే జీ కొత్తిమీర రైస్ కదా అది, సో తినేసారనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే రసం పెట్టాలి. సో నాన్ వెజ్ ఉంటే ఖచ్చితంగా రసం అయితే అడుగుతారు. ఇంకా పిల్లలైతే ఇంకా రసం ఫ్యాన్స్ అనమాట. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం ఇదిగోండి వామ్ చారు అయితే పెడుతున్నాను. వామ్ చారులో ఇంకా టమాటా ఏం వెయ్యము, ఇదివరకు మీకు చూపించానని అనుకుంటున్నా, అందుకే ఇంక చూపించలేదు. సో వామ్ చారు పెట్టేశాను. అలాగే ఆమ్లెట్ అనమాట. పిల్లలు మధ్యాహ్నం కూడా తినలేదు, సో ఇప్పుడు ఉట్టిగా రసం ఏం తింటారా, కనీసం ఆమ్లెట్ అయినా తినండి అంటే సరేలే అని చెప్పి ఏదో వాళ్ళు తింటే ఏదో నా కడుపు నిండుతుంది అన్నట్లుగా సరేలే అంట. సరే అని చెప్పేసి ఆమ్లెట్ వేస్తున్నాను. ఇంకా వామ్ చారు బాగుంటుందండి. వామ్ చారు మాత్రం నోటికి కమ్మగా రుచిగా ఉంటుంది అనమాట. ఓన్లీ చింతపండుతోటే పెడతాము కానీ బాగుంటుంది.
అయితే ఇంక ఇదిగోండి ఆమ్లెట్స్ వేస్తున్నాను పిల్లలకి. ఇంకా నాకు మా వారికి అయితే చికెన్ కర్రీ ఉంది కదా, సో ఇంకా అదే అనమాట. అలాగే ఇంకా గోంగూర పచ్చడి కూడా ఉంది. గోంగూర పండుమిర్చి పచ్చడి అండి చేసి పెట్టుకున్నాను. అసలు ఎంత బాగుందంటే అసలు ఆ పచ్చడి ఊరే కొద్దీ దాని టేస్ట్ ఇంకా డబల్ అవుతుంది. ఇంకా అందుకే ఇంకా ఆమ్లెట్ తోటి ఇలాంటి గోంగూర పచ్చళ్ళు టమాటా పచ్చళ్ళు ఉంటే ఇంకా ఇష్టంగా తింటాం కదా. సో ఇదిగోండి ఇంక పెట్టేసి ఆ మూవీనే ఆ వెబ్ సిరీస్ని ఇంకా అలా ఈ సీజన్కి వచ్చినవన్నీ అన్నీ ఒక ఎన్ని ఎపిసోడ్స్ ఉన్నాయి, ఫైవ్ సిక్స్ ఎపిసోడ్స్ ఉన్నట్టున్నాయి. అవన్నీ కూడా అలా పెట్టుకొని చూస్తూ ఉన్నాం అనమాట. ఈవినింగ్ నుంచి ఒక త్రీ ఓ క్లాక్ అలా వేశారు, అప్పటి నుంచి ఇంకా అలా చూస్తూనే ఉన్నాము. బాగున్నాయి అన్నమాట, నాకు మాత్రం బాగా నచ్చింది. మీరు కూడా చూడండి, బాగా కనెక్ట్ అవుతారు. ఇంకా అలా మా భోజనం అయితే ఫినిష్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా గోంగూర పచ్చడి ఏమో మా పెద్దోడు అడిగాడు, అమ్మ నాకు కొంచెం గోంగూర పచ్చడి కలిపి ఇవ్వు అని. సరేలేరా బాబు, అట్లీస్ట్ మీ చేత్తో మీరు తింటా అన్నారు కదా, నాకు ఒక పని తగ్గించారని చెప్పేసి ఇంకా కలిపి ఇస్తా ఉన్నాను అనమాట. ఇంక మా చిన్నోడైతే నాకు పచ్చడొద్దు రసం వేసేసేయి అని చెప్పి అన్నాడు. ఇంకా మీ ఇంట్లో ఎక్కువ రసం తింటారా పప్పు తింటారా అండి? మా ఇంట్లో పప్పు తింటారు కానీ పప్పు కంటే ఎక్కువగా రసమే అడుగుతారు. కానీ నేనేంటంటే రసం ఎక్కువ బలం ఉండదు కదా, డైజెషన్కి మాత్రమే కదా రసం అనేది అని నేను పప్పే వండుతాను. ఇంక రెండు రోజులు వరుసగా పప్పు చేస్తే మూడో రోజు ఖచ్చితంగా రసం అడుగుతారనమాట. అలాగా అంత రసం పిచ్చోళ్ళు మా ఇంట్లో. టమాటా రసమో లేదా పప్పుచారో లేకపోతే ఇలా వాముచారు ఏదో ఒకటి చారు రూపంలో లిక్విడ్ లాగా ఉండాలి. గట్టిపప్పు ఎక్కువ తినరు తినరు అన్నమాట. సరే అని చెప్పి ఇంకా రసం కలిపేసి ఇస్తూ ఉన్నాను పిల్లలకి. సో ఇంకా అదండి, ఇంక ఇవాళ వ్లాగ్ అయితే మాత్రం చూసారు కదా. మరి నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్. మరి బాయ్ అండి, బాయ్.